మరి నెక్స్ట్ చూసుకుంటానా ఖమ్మం, చెప్పండి ఎట్లున్న పరిస్థితి?
నామా నాగేశ్వరరావు, తాండ్ర వినోద్రావు, రామ సహాయం రఘురామ్ రెడ్డి.
ఏ కొత్తగా అనిపిస్తున్నా
ఈయన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తమ్ముడు అంటారు, వాళ్ళ బంధువు, ఆయన తమ్ముడు అంటారు.
అయినా? ఓకే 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 ఓకే
ఈ కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఖమ్మంలో ఎక్కువ అవకాశం ఉంది. అక్కడ బీజేపీకి తక్కువ ఉండడం, ఇప్పుడు తాండ్ర వినోద్రావుకి ఇచ్చిర్రు.
ఓకే
అంటే ఈయన కోసము, ఇప్పుడు ఈయన కోసం ఏంటంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి భుజం మీద వేసుకొని పనిచేస్తుంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం అంతా మంచి పేరుంది పొంగులేటికి.
ఓకే ఓకే పొంగులేటికి
మొన్న విక్టరీ వెంకటేష్ సినిమా హీరో కూడా ఈయన తరపున, రఘురామరెడ్డి తరపున కాదు, వాళ్ళ బంధువు అవుతాడు, ఆయన ఓటేయమని చెప్పి సినిమా హీరో పోయిండు, అలా ప్రచారం చేసిండు.
ప్రొడ్యూస్ చేసిండేనా? వెంకటేశ్వర ప్రచారం చేసిండు. రైట్ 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 చూశాను.
వెంకటేష్ కూతురు కూడా ప్రచారం చేసింది. కానీ ఒకటి ఏంటంటే బీజేపీకి ఎప్పుడు లేనంతగా ఓట్లు ఎక్కువ వస్తాయి. కానీ రఘురామరెడ్డి అనే వ్యక్తి ఎడ్జ్లో ఉన్నాడు, నామా నాగేశ్వరరావు నామమే.
నా ఈ కారు గుర్తులు ఇక పరిస్థితి అంతే అంటావయ్యా.
అంటే అక్కడ పోటీ చేసేటోళ్ళు కొందరు అంతా కాంగ్రెస్కి వెళ్ళిపోయారు. కాబట్టి ఇక్కడ అవుట్ రైట్గా ఖమ్మం సీటు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని మనం చెప్పొచ్చు.
ఖచ్చితంగా. ఇదండి ఖమ్మంలో చూస్తే కాంగ్రెస్ పార్టీ ప్రథమ స్థానం ఉంది, రెండో స్థానంలో బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్.
కాంగ్రెస్ గెలుస్తుంటుంది. ఈ రెండో స్థానానికి వీళ్ళిద్దరి మధ్యలో పోటీ, వాళ్ళిద్దరి మధ్యలో పోటీ.
ఇంకా మీరు లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి.
అక్కడ బీజేపీ ముందు నుంచి లేకపోవడం, కొంత కాంగ్రెస్ ముందు నుంచి ఉండడం, కమ్యూనిస్టులు ఉండడం, వీళ్ళంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్కి అవుట్ రైట్గా కొంత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా బీజేపీ అక్కడ మెండుగా లేకపోవడం, బీఆర్ఎస్ నుంచి వాళ్ళు సీరియస్గా తీసుకోకపోవడం, ఇది వీళ్ళకి అడ్వాంటేజ్ ఛాన్స్.
అవును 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 వాస్తవం. ఓకే.